మంత్రులకు Chandrababu నాయుడు గారు క్లాస్ తీసుకున్నారా? క్యాబినెట్ భేటీలకు సంబంధించి ఖచ్చితంగా వాళ్ళ సొంత పత్రికలు అంటే సొంత పత్రికలు అను అయినా అనుకూల పత్రికలైనా రాస్తున్నది చూస్తూ ఉంటే అవునని అనిపిస్తుంది. అన్ని విషయాల్లోనూ అంటే ప్రధానంగా మద్యం కుంభకోణానికి సంబంధించి అయితే మంత్రులు ఎవరిని మాట్లాడొద్దు అన్నారట. దీని గురించి అనవసరంగా బయట ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, ఎందుకంటే మద్యం కుంభకోణంపై దర్యాప్తు సంస్థలు నిష్పక్షపాతంగా స్వతంత్రంగా ఒక పద్ధతి ప్రకారం దర్యాప్తు చేస్తున్నాయి. తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వదిలే ప్రసక్తి లేదు. దర్యాప్తు జరుగుతున్నప్పుడు మంత్రులు ఎవరైనా స్పందిస్తే దర్యాప్తును ప్రభావితం చూ చేస్తున్నారు అన్న భావన కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మద్యం కుంభకోణం మీద కేంద్ర దర్యాప్తు సంస్థలు ఆల్రెడీ దృష్టి పెట్టే సీరియస్గానే ఉన్నాయి కాబట్టి ఎవరు మాట్లాడొద్దు అన్నారట. అలాగే కొన్ని కొన్ని అంశాలకు సంబంధించి ఇప్పుడు వంట గ్యాసు ప్రజల్లోకి ఆ ఉచిత గ్యాస్ అనేది ఏడాదికి మూడు సిలిండర్లు ఉచిత గ్యాస్ ఉంది కదా, దానికి సంబంధించి ఎంతమంది మాట్లాడారు, ఎంతమంది ప్రజల్లోకి వెళ్ళారు, ఎవరు ఎంతమంది ఇంటికెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని మాట్లాడారని కూడా మంత్రులను అడిగారట. ఎందుకంటే వాస్తవానికి మొన్న మధ్యన ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెళ్తే వేరే సందర్భం అనుకుంటా చాలామంది అడిగారట మాకు డబ్బులు పడట్లేదు అనేది. ఆయనేమో అంతకుముందే మొత్తం మేము డబ్బులు వేసేసాం, ఒక విడత అయిపోయింది, రెండో విడత మొదలైంది. తర్వాత ఏం జరిగిందో ఏం మాట్లాడుకున్నారు, తర్వాత మొన్న Chandrababu నాయుడు గారు లేదు ఇక్కడ నుంచి ముందే డబ్బులు వేసేద్దాం అన్నారు. అయితే ఇక్కడ మరి ఇంకో విషయం, ఈసారి మూడు విడతలు కదా, మూడు మూడు సిలిండర్ మూడు సిలిండర్ డబ్బులు ఒకేసారి వేసేద్దాం అని కూడా అనుకుంటున్నారట. ఇప్పుడు అంటే జరుగుతోంది ఏదో గ్రౌండ్ లెవెల్లో కాస్త వ్యతిరేకత ఉందని అర్థమవుతుంది, అందుకని మంత్రులు వెళ్ళలేకపోతున్నారు. కాకపోతే అది కూడా అడిగారట. మొత్తానికి అందరూ వెళ్ళాలి మంత్రులు. అలాగే ఇప్పటి వరకు చేస్తున్న ఈ ఏడాది పాలనలో కూటమి సర్కారు అమలు చేసిన పథకాలు కానీ, చేస్తున్న డెవలప్మెంట్ కానీ, రాజధానికి సంబంధించి అమరావతికి సంబంధించి వస్తున్న పరిశ్రమలు కానీ, పెట్టుబడులు కానీ, తద్వారా వచ్చే ఉపాధి కానీ, నిరుద్యోగులకు కలిగే అవకాశాలు కానీ, ఇవన్నీ ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మంత్రులది, అలాగే ఎమ్మెల్యేలది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది. ఇప్పుడు మంత్రులది కేబినెట్ సమావేశంలో ఈ ఈ చర్చ కూడా జరిగిందంట. దయచేసి అందరూ మొత్తం సీరియస్గా ఉండాలి, ఇక నుంచి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు, ప్రభుత్వం చేస్తున్న సేవలు, ప్రభుత్వం అందిస్తున్న రాష్ట్రానికి చే తీసుకొస్తున్న అభివృద్ధి, చేస్తున్న డెవలప్మెంట్, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని గట్టిగానే చెప్పారట. కాకపోతే కొంతమంది మంత్రులు వీక్గా ఉన్నారు అనేది కూడా ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా వినిపించాయంట. ఎవరనేది వాళ్ళ విషయంలో కూడా తీరు మార్చుకోవాలని కూడా ఘాటుగానే హెచ్చరించారట Chandrababu.